మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై ఎన్నో మేలులు మనం చెప్పలేము దేవుని పిల్లారా. అన్ని మేలులు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. ఆరాధన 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 ఆరాధన. చేయగలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నలభై ఐదో కీర్తన పదో వచనంలో ఒక మాట రాయబడింది. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము, నీ నీ రాజు ప్రభువు నీ సౌందర్యము కోరుతున్నాడు అని రాయబడింది దేవుని పిల్లరా. ఇక్కడ దేవుడు ఎవరితో ఈ మాట చెప్తున్నాడంటే స్త్రీలతో ఒక మాట చెప్తున్నాడు. ఏమని? కుమారి ఆలకించుము, నేను చెప్పేది జాగ్రత్తగా నే ఆలకించి నే చెవి యొగ్గి నేను చెప్పేది చక్కగా ఆలకించు. కుమారి ఆలకించి ఆలోచించి చెవి యొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము, ఈ నీ రాజు నీ సౌందర్యము నీ ప్రభు నీ సౌందర్యమును కోరుతున్నాడంటే వివాహమైన మరుక్షణమే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఏం చేయాలంట? ముందు నేను చెప్పేది ఆలకించి ఆలోచించి చెవి ఎగ్గి నీ స్వజనమును మర్చిపోమ్ము, నీ తండ్రి ఇంటిని మర్చిపోమ్ము. నీ మెడలో ఎవరైతే తాళి కడుతున్నాడో ఆ వ్యక్తిని ఒక ప్రభువుగా నువ్వు మార్చుకోవాలా. ఆ వ్యక్తి నీకు సౌందర్యము కోరుకొని నీ కోసం ఏమి చేయడానికైనా సిద్ధపడుతున్నాడు అని చెప్తున్నాడు. అంటే మీరు బాగా ఆలోచించండి దేవుని పిల్లారా, పెళ్ళైన మరుక్షణమే నిజంగా మనకు తెలియకపోయినా తన ఇంటికి తీసుకెళ్ళి మనకి సమస్తం తినే ఆహార కాడ నుంచి కట్టుకుండే బట్టల కాడ నుంచి దేవుని పిల్లారా రాత్రులు పగల కష్టపడి మనల్ని పోషిస్తున్నాడు. ఎందుకు పోషిస్తున్నాడు అంటే నీ సౌందర్యం అంట తనకు కావాలంట. నీ సౌందర్యమే తనకు కావాలని చెప్పి నీ కోసము తన సర్వస్వం తన శరీరంలో ఉన్న రక్తాన్ని ఖర్చు పెట్టి కష్టపడి సంపాదించి నిన్ను పోషించాలనుకుంటున్నాడు కదా. ఆ పోషించాలనుకున్న వ్యక్తిని నువ్వు ప్రేమించకుండా పెళ్ళైనా సరే మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా బంధువులు, మా వాళ్ళట్ట మా వాళ్ళిట్ట అన్నావంటే నీ కుటుంబం నిలువునా కూలిపోయిద్ది. మీ ఇద్దరి మధ్యలో వెడబాటు వస్తుంది. మీ ఇద్దరు ప్రేమ కరెక్ట్గా ఐక్యమై ఉండక విడిపోయే అవకాశం కలిగిద్ది అని చెప్తున్నాం. చాలామంది కూడా చూడండి, పెళ్ళయి అత్తగారింటికి వచ్చాక మా ఇంట్లో ఉంటే అట్టుంటుంది, మా తమ్ముడు అయితే ఇట్టుంటుంది, మా బంధువులు అయితే ఇట్లా ఉంటారని చెప్పేసి మాట్లాడి ప్రతి నిమిషం పుట్టింటిని జ్ఞాపకం చేసుకుంటూ అత్తగారిని మామగారిని భర్తని బాధ పెట్టి ఇక్కడ ఇమడలేక చాలామంది ఇడాకులు తీసుకొని వాళ్ళు పుట్టింటికి వెళ్ళి భర్త లేనోళ్ళుగా బ్రతికేస్తున్నారు చాలామంది స్త్రీలు. కారణం ఏంటి? ఎందుకంటే పెళ్ళైన తర్వాత తన తల్లిదండ్రులని మర్చిపోమన్నాడు దేవుడు, స్వజనమును విడిచిపెట్టమన్నాడు. పెళ్ళైన మరుక్షణమే తన అత్త మామ తన భర్త ఆ కుటుంబమే తన కుటుంబంగా భావించి బ్రతకాల. నువ్వు నేను చెప్పే మాటలు చెవియొగ్గి నువ్వు నువ్వు నేను చెప్పే మాటలు కుమారి విని ఆలోచించి చెవియొగ్గి ఇనుము, నీ కాపురం బాగుపడిద్ది. నేను చెప్పే మాటలు కానీ నువ్వు వినకపోతే నీ కాపురం నీ చేతులతో నువ్వే పాడు చేసుకొని బ్రతుకు దినములను నువ్వు బాధపడాల్సి వస్తుందని చెప్పి దేవుడు చెప్తున్నాడు. దేవుని పిల్లారా, పెళ్ళైన మరుక్షణమే తల్లిదండ్రులకి ఇక్కడ అత్తగారింట్లో తుమ్మినా దగ్గినా ఏం చేసినా ఫోన్లు చేసి ఆ కాపురాన్ని పాడు చేసుకునే వారిముగా కాక పెళ్ళైన మరుక్షణమే తల్లిదండ్రుల ఇంటికి చుట్టం సూపుగా వెళ్ళి రావాలే కానీ అక్కడికి వెళ్ళి ఉండేవారిగా మనం ఉండకూడదు. ఏదైనా నువ్వు కోరుకున్న నీ భర్తతో మీ అత్తామామలతో ఈ కుటుంబంలో ఒక మంచి వ్యక్తిగా, ఒక పుష్ప ఒక ఒక పువ్వులాగా ఒక సువాసన వెగజల్లే వ్యక్తిగా నువ్వు మారితే మారితే మొత్తం నీ యజమానులు నిన్ను బట్టి సంతోషిస్తారు. ఆ కుటుంబం పరిపూర్ణంగా ఉంటుందని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈ మాటలు విని ప్రతి స్త్రీ కూడా తన కుటుంబాన్ని చక్కగా కట్టుకునే వ్యక్తిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనాని కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. కుమారి, నా మాటలు వినుము, విని ఆలోచించి చెవు యొగ్గుమని చెప్తున్నావయ్యా తండ్రి. ఇంటిని స్వజనమును వివాహమైన మరుక్షణమే మర్చిపోమంటున్నావు. నీ రాజు నీ ప్రభు నీ సౌందర్యమే కోరుకుంటున్నాడు. నీ కోసం కష్టపడి ఏదైనా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక ఆయనకు మేలు చేసినట్టు ఐక్యత కలిగి ఉండమని చెప్తున్నావు తండ్రి. ఇవాళ పరిస్థితులైతేనైనా అత్త మామ దగ్గర భర్త దగ్గర ఇమడలేక ఇదిగో తిరిగి పుట్టిళ్ళకి వెళ్ళిపోయిన ఆయన చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఇడాకులని కుటుంబాలు కుటుంబాలుగా తండ్రి చెల్లా చెదురైపోతున్నాయి. భయంకరమైన పరిస్థితులకు గురైపోయి తండ్రి నాయన కుటుంబ వ్యవస్థలు కూలిపోతున్నాయి తండ్రి. అట్టి కుటుంబాలనైనా ప్రతి స్త్రీని మీరు హెచ్చరించండి అయ్యా. వివాహమైన మరుక్షణమే తండ్రి తన యజమానుణ్ణి ఇది అత్తింటిని కనిపెట్టుకొని ఉండాలా, పుట్టింటిని సమస్తాన్ని విడిచిపెట్టాలని ప్రతి బిడ్డ కూడా ఆలోచించిన తండ్రి, చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ వాటిని సరిచేసుకొని బ్రతికే విధంగా కృపను అనుగ్రహించి ప్రతి కుటుంబం కూడా నీ మాటలకు లోబడి ఆత్మ సంబంధంగా కట్టబడటానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.